మొట్టమొదట హృదయపూర్వకంగా నాకంటే చిన్నవాడు నా బావ ప్రభాస్ బావా బావా అనుకుంటాం కొన్ని సంవత్సరాల నుంచి విష్ణు అన్నాడు అంటే నా సినిమాలో చేశాడు కాబట్టి చెప్పడం కాదు చేసినా చేసి ఉండకపోయినా మానవ మానవత్వం మంచి మనిషి మంచి హృదయం ఉన్నవాడు ప్రభావ్ నేను మామూలుగా ఒకసారి ఫోన్ చేసి ఏం బాబా అన్న ఏం బాబా అన్న ఇంటికి రానా అన్న ఓకే బాబా రేపు రా అన్నాడు ఏమైనా ఒక పని మీద వస్తున్నాను నువ్వు ఎస్ సార్ నువ్వు చెప్పబోయే అంతే ఏంటి బాబు అన్నాడు ఏం కంగారు పడక వెళ్ళాను కూర్చొని ఈ పిక్చర్లో ఇన్ని రోజుల వేషం ఉంది నువ్వు చేయవలసిన అవసరం లేదు ఆర్ ది టాప్ హీరో ఇన్ ఇండియా వన్ ఆర్ ది టాప్ హీరో ఇన్ ఇండియా నాట్ ఓన్లీ ఇండియా ద వరల్డ్ వైడ్ అటువంటి గొప్పవాడు బట్ రోజు నువ్వు కాదన్నా నీ సినిమాలో నేను యాక్ట్ చేస్తా ఎప్పుడైనా దీనికి సంబంధం లేదు ఇన్ని రోజులు ఎస్ఆర్ నువ్వు అన్నా బావా దీనికి నువ్వు రావాలన్నా నేను విష్ణు ఐ ఐఎమ్ డూయింగ్ అన్నాడు సే ఒకే మాట ఒకరోజు అలా వచ్చాడు చేశాడు ఇంతకంటే ఎక్కువ ప్రభాస్ గురించి చెప్పకూడదు ఆ కుటుంబం ఎంతో ఇష్టం కృష్ణరాజు గారన్నా వీళ్ళ నాన్నగారైనా వాళ్ళ కుటుంబం అంటే నాకు బాగా ఇష్టం